హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. ఒక మంచి కొత్త అపార్ట్మెంట్లోని ఫ్లాటు అమ్మకానికి అయితే వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్, మనకి బాగా కాకినాడ టౌన్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. కాకినాడ టౌన్ ఏరియా అంటే కరణం గారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. చూడండి, ఇది double door main door friends. అది టేక్వుడ్ డోరు. చూడండి, ఇదంతా హాలు. హాలు కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు, బాగుంది హాలు. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉంది. కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది కొత్త అపార్ట్మెంటు, కొత్త ఫ్లాటు. త్రీ బిహెచ్కే, మూడు గదులు, అలాగే కిచెను, రెండు బాల్కనీలు ఇవ్వడం జరిగింది. కిచెన్ పక్కన ఒక బాల్కనీ ఉంది ఫ్రెండ్స్, అది వాషింగ్ చేసుకోవడానికి. కిచెన్ బాగుంది చూడండి, కింద ఫ్లోర్ టైల్స్ కూడా బాగున్నాయి. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే కిచెన్ పక్కనే చూడండి, ఇది ఒక బాల్కనీ, ఇది వాషింగ్కి, ఇది వాషింగ్కి సంబంధించిన బాల్కనీ ఫ్రెండ్స్. కిచెన్ పక్కన ఉంది కాబట్టి మనకి వాషింగ్ సంబంధించిందన్నీ ఇక్కడే చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఎల్పిజి గ్యాస్ సదుపాయం కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. Excellent locality and beautiful area. మళ్ళీ హాల్లోంచి ఒక బెడ్రూమ్ చూడడానికి వెళ్దాము. చూడండి, ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా విశాలంగా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్ కూడా బాగుంది, మంచి విశాలంగా కూడా కనిపిస్తుంది. అలాగే ఇంకొక బెడ్రూమ్ కూడా చూడటానికి వెళ్దాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా బాగుంది. గుమ్మాలకి గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే విండోస్ కూడా త్రీ టైర్ విండోస్, అంటే మస్కిటోస్ కానీ ఎటువంటి డస్ట్ కానీ రాకుండా మెష్ డోర్లు ఉన్న విండోస్ ఇవ్వడం జరిగింది. ఫ్లాట్ మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే దీనికి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ముందు చూపించిన బెడ్రూమ్కి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ లేదు, ఇది గమనించండి. అలాగే ఇంకొక బెడ్రూమ్ కూడా చూడటానికి వెళ్దాము. చూసే ముందు కామన్గా ఒక బాత్రూమ్ ఇచ్చారు చూడండి. ఇది కామన్గా ఒక బాత్రూమ్ ఉంది. అంటే రెండు బెడ్రూమ్లకి ఒకటి కామన్గా బాత్రూమ్ ఇచ్చారు.
అలాగే ఒక బెడ్రూమ్కి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాము. దీనికి బాల్కనీ కూడా ఉంది ఈ బెడ్రూమ్కి, క్లియర్గా గమనించండి. అలాగే ఒక విషయం మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ అమ్ముకోవాలి అంటే, అలాగే ఇల్లు కానీ, ఇండివిజువల్ ఇల్లు కానీ, తర్వాత మీ పొలం కానీ, అలాగే మీరు సైటు కానీ మీకు ఉన్నది అనేసి అంటే అది అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. నేను మీకు సపోర్ట్ చేస్తాను, మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయాలి అనేసి అంటే ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఫ్లాట్లు కొనుక్కోవాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేసి నాకు ఒక లైక్ చేయండి. అలాగే చూడండి, మొత్తం వీడియో చూసాం కదా, ఆ ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి మధ్యలో ఎంత గ్యాప్ వచ్చింది గ్యాప్ ఉందో చూడండి. లిఫ్ట్కి కూడా రెండు ఫ్లాట్లకి మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చారు, బాగుంది కదా. ఈ స్పేస్ అయితే ఎక్సలెంట్ స్పేస్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, ఎక్సలెంట్ అనేసి చెప్పచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షల వరకు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. కాస్ట్ కూడా బాగుంది. కొత్త అపార్ట్మెంటు, పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టి, త్రీ బిహెచ్కే. కాస్ట్ అయితే చాలా అందుబాటు ధరలో అయితే ఉంది. అందులోని ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది ఒక్కటే మిగిలింది ఈ అపార్ట్మెంట్లో. మొత్తం ఐదు ఫ్లోర్లు ఫ్రెండ్స్. ఐదు ఫ్లోర్లకి అన్ని ఫ్లాట్లు అయిపోయినాయి, ఈ ఒక్క ఫ్లాటే మిగిలింది. అందులోని ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఐదవ ఫ్లోర్లో ఉంది. ఐదవ ఫ్లోర్లో ఉంది ఈ ఫ్లాటు. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం సంప్రదించేయండి. నేను వివరాలన్నీ మీకు తెలియజేస్తాను, దగ్గరుండి తీసుకెళ్తాను.